విశాఖ దక్షిణ నియోజకవర్గంలో మత్స్యకారుల జీవితాలపై వైస్సార్సీపీ ప్రభుత్వం చెరగని మచ్చ అంటున్న సౌత్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి సంతోష్ ఆవేదన వ్యక్తపరిచారు. ఎన్నడూ లేని మత్స్యకారుల జీవితాలు దౌర్భాగ్యమైన పరిస్థితికి రావడం ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ ప్రధాన పాత్ర పోషిస్తూ నియోజకవర్గ ప్రజలను ఓట్ల కోసం తప్పుడు హామీలతో డబ్బులు, మద్యం పంచుకుంటూ ప్రచారాలు చేసినప్పటికీ నియోజకవర్గంలో ప్రజలు ఈ ప్రభుత్వంపై తిరగబడే పరిస్థితి కనిపిస్తుంది అని, పేదవాడు కడుపు కొట్టే ప్రభుత్వం మాకొద్దు అంటూ నియోజకవర్గంలో జనాలు విమర్శలు కురిపిస్తున్నారు అని అన్నారు. మా దక్షిణ నియోజకవర్గంలో ప్రధాన సమస్య పొల్యూషన్ అని, మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒక సివిల్ ఇంజనీర్గా దానిపై తగు చర్యలు తీసుకుని విశాఖను కాలుష్యరహిత నగరంగా తీర్చిదిద్దుతాను అని పత్రికాభిముఖంగా తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను మీ వాసుపల్లి సంతోష్, విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. నేను మన మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ముందు తెలియజేశాను, ఈరోజు కూడా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మా నియోజకవర్గం ఉన్న ప్రధాన సమస్యలు ఏంటంటే పొల్యూషన్. పొల్యూషన్ మీద ఒక ప్రణాళిక తీసుకొచ్చి యాజ్ ఎ సివిల్ ఇంజనీర్గా నేను మా ప్రజలకి ఆ పొల్యూషన్ ద్వారా ఎటువంటి హాని కలగకుండా ఏ విధంగా దాన్ని పరిష్కరించాలో తెలిసిన వ్యక్తిని. మరి అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ కానీ, భూములు కానీ, మా ముస్లిం మైనారిటీ సోదరులకు ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు, మసీదు రిపేర్లు కానీ, పూజా మందిరం కానీ, మరి బరీల గ్రౌండ్ కానీ, మరి ఎవరైతే ఫిషర్మ్యాన్ ఎక్కువ ఉన్న నియోజకవర్గం ఉన్న మాకు ఈరోజు మా ఫిషింగ్ హార్బర్లు కానీ, మరి యువకులకి యువతలకి ఒక ఉపాధి హామీ కల్పన కోసం స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్ కానీ, మరి ఏది ఎక్కువ పేదరికం ఉన్న నియోజకవర్గం కాబట్టి ప్రతి వార్డులో 50 మందికి ఆటో డ్రైవర్లుగా గుర్తించి అక్షరాభ్యత లేని వాళ్ళకి ప్రతి వార్డులకి 50 మందికి ఆటోలు కానీ, మరి విద్యార్థులు విద్యార్థినీలు ఎక్కువ ఉన్న నియోజకవర్గం దక్షిణ నియోజకవర్గం. మరి ఉన్న ప్రతి పిల్లలకి తన చదువుల్లో కానీ, తన క్రీడా సమస్యల్లో కానీ, క్రీడా పోటీల్లో కానీ అభివృద్ధిగా ముందుకెళ్ళాలని దానికి ప్రోత్సహించడం. మరి ఇంకా ఎన్నో తీసుకుంటే ప్రతి వార్డు కూడా ఏదో ఒక సమస్య, వెంకటేశ్వర మెట్ట భూములు కానీ, మరి జ్ఞానాపురం 41వ వార్డులో డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మరి ఉన్న 38, 30 ఏదైతే ఉందో 37వ వార్డులో డ్రైనేజ్ వ్యవస్థ కానీ, డ్రైనేజ్ సిస్టమ్స్ కానీ, అక్కడున్న చెత్త కూరిపోయిన నిర్మూలన కానీ ఏ విధంగా దాన్ని పరిష్కరించాలో ఒక యువకుడుగా, ఒక ఉత్సాహం ఉన్న యువకుడుగా, నాకు ఒక సివిల్ ఇంజనీర్గా నాకున్న అనుభవం బట్టి మరి నేను ఈరోజు అవన్నీ పరిష్కరించడానికి ముందుకెళ్తా.
యువత ఎక్కువగా గాంజా అండ్ డ్రగ్స్ అలవాటు.
పడుతున్నారు కదా, మీరు గెలిచిన తర్వాత దాన్ని ఎలా?
ఈరోజు వాసుపల్లి గణేష్ కుమార్ ఆయన దశాబ్ద కాలం పాటు విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే కింద పనిచేశారు. ఆయన దేవాలయం కాలేజీలోనే మందులు పంచుకుంటే ఈరోజు యువకులు పట్టించుకునే రోజులు లేవు. ఈరోజు అమాయకమైన యువకులు, మా మత్స్యకార సోదరులు కానీ, ఎస్సీ ఎస్టీ మైనారిటీల సోదరులు కానీ ఈరోజు అమాయకులు అన్న యువకులు పాడవుతున్నారంటే దానికి గల ముఖ్య కారణం వాసుపల్లి గణేష్ కుమార్. ఏ రోజు కూడా యువకులకి ఉచిత విద్య అందించే రోజులు లేవు, తన కాలేజీలో ఫ్రీగా చదివించే రోజులు లేవు. మరి ఈ రోజు అదే యువకులు యువతలు ఏ విధంగా ఆయన ఓట్లు అడుక్కొని దండుకుందామని చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. నిజమే, దక్షిణ నియోజక ప్రజలందరూ గమనిస్తున్నారు, దక్షిణ నియోజకవర్గం ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. ఈరోజు వాసుపల్లి గణేష్ కుమార్ ఇంటికి పంపాలి, వాసుపల్లి సంతోషం తన ఇంటికి తీసుకురావాలని ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు. ఈరోజు గణేష్ కుమార్, వాసుపల్లి గణేష్ కుమార్ ఏ అభివృద్ధి కొనసాగాడని ఈరోజు మళ్ళీ మేనిఫెస్టో పెట్టడం సాగాడు. ఈ రోజు వరకు ఏం చేశాడు, మళ్ళీ మేనిఫెస్టో ఏంటి? దశాబ్ద కాలం పాటు నువ్వు దక్షిణ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉండి ఇప్పుడు కూడా నువ్వు మేనిఫెస్టో రిలీజ్ చేసావంటే నీ సిగ్గు చేటికి నీకే వదిలేస్తున్నాం. ఒక్కసారి మీరు ఆలోచించండి ఎమ్మెల్యే గారు, మీరు నిజంగా మళ్ళీ ఎమ్మెల్యే కింద గెలాలంటే మీరు చేసిన అభివృద్ధులను చూపించి గెలండి తప్ప నేను ఇది చేస్తాను అది చేస్తానని మాట ఇచ్చి
సంతోష్ గారు, ఇప్పుడు మనకి సిటీలో చూసుకుంటే ఎక్కువగా ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి. ఏది ఇప్పుడు ఏ అధికార పార్టీ అవ్వచ్చు, ప్రతిపక్షం అవ్వచ్చు, ఎవరు కూడా దానిపైన అయితే మేనిఫెస్టోలో లేవు అసలుకి. ఫ్లైఓవర్ వేస్తామని అదేమైనా మీ మేనిఫెస్టోలో మనకి వచ్చే అవకాశాలు ఉన్నాయా?
తప్పకుండా ఇప్పుడు నేషనల్ హైవేస్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడున్న ముఖ్యమంత్రి, రాబోయే రోజుల్లో మాజీ ముఖ్యమంత్రి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో మరి ఆయన ఎన్నో వాగ్దానాలు ఇచ్చి, అబద్ధపు వాగ్దానాలు ఇచ్చి, వాడ వాడ వీధి వీధి వచ్చి మీటింగులు పెట్టి ప్రజల డబ్బుతో ఆ మీటింగ్ డబ్బులంతా దుర్వినియోగం చేసి అక్కడ అబద్ధపు వాగ్దానాలు ఇచ్చి ఫ్లైఓవర్లు కట్టిస్తామని ఆరిలోవ జంక్షన్ దగ్గర, ఎండాడ జంక్షన్ దగ్గర మరి రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తాం, అవన్నీ అబద్ధపు మాటలు చెప్పి జనాలను మోసం చేసి ఈరోజు విశాఖపట్నం ప్రజలందరినీ మోసం చేశారు. ఈరోజు రహదారి విషయాల్లో కూడా ఒక మాస్టర్ ప్లాన్ తీసుకురావాలి, పూర్ణ మార్కెట్ ఒక మాస్టర్ ప్లాన్ తీసుకురావాలి, జగదంబ సెంటర్ ఒక మాస్టర్ ప్లాన్ తీసుకురావాలి. వాటన్నిటి మీద ఒక ప్రణాళిక సిద్ధం చేయాలి. ప్రణాళిక సిద్ధం చేసి అవన్నీ డెవలప్ ఏ విధంగా అవుతుందో
కేంద్ర ప్రభుత్వం మెట్రో తెస్తాను అని చాలా రోజులు అవుతుంది. కనీసం అంటే స్కెచ్లకే పరిమితం అయిపోతుంది కానీ దీనికి లేదు.
లేదు, కేంద్ర ప్రభుత్వం ఈ వాళ్ళు మెట్రో
అది మెట్రో మీద కూడా ఇప్పుడు వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కనీసం ప్రశ్నించలేదు అసలు దానిపైన అసలు.
ఈరోజు రాజన్న బిడ్డ, ఈరోజు రాజన్న బిడ్డ షర్మిలమ్మ అన్న ముఖ్యమంత్రి అయినా సరే ఈరోజు ప్రజల కోసం అన్న నుంచి బయటకు వచ్చి ఈరోజు ఆవిడ ప్రజల కోసం పోరాడుతుంది, ప్రశ్నించడం జరుగుతుంది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీయే వైఎస్ఆర్ సిపిని ప్రశ్నించడం జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీయే మోడీ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీయే ప్రజలు మంచి జరగాలని ముందుకు వస్తుంది. అలాంటి కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ పూర్వ వైభవం వచ్చేలా మా షర్మిలమ్మ గారు ముందుకు తీసుకొస్తున్నారు. ఎందుకు ప్రశ్నించాం? ప్రతిదీ అడుగుతాం, ఏం చేస్తారో చెప్పాలి, ఏ విధంగా చేస్తారో చెప్పాలి, జనాలకి మంచి ఎలా చేస్తారో చెప్పాలి. అవన్నీ చెప్పే ఓట్లు అడగాలి. అబద్ధపు వాగ్దానాలతో డబ్బులు ఇచ్చి ఓట్లు కొందాం కదా అని పేదవాళ్ళైనటువంటి దక్షిణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా నీ దగ్గర డబ్బు తీసుకొని సిద్ధంగా ఉన్నారు, తిప్పి ఇంటి కొట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారని గుర్తించుకోవాలా. ఈరోజు పక్క నియోజకవర్గం నుంచి వచ్చిన వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్, ఆయన కోసం కూడా 2-3 ముక్కలు చెప్పాలి. ఈ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ మా నియోజకవర్గంలో ఏదైతే ప్రధాన సమస్య ఉందో ఆ సమస్య మీదే తన వ్యాపారాలు కొనసాగుతున్నాయి, ఆ సమస్య మీదే తన జీవన ఉపాధి చేస్తున్నాడు. ఓన్లీ కేవలం తను ఒక రంగాగా దోచుకోవడానికి తప్ప నియోజకవర్గ ప్రజలకు అభివృద్ధి కోసం ఏ రోజు కూడా ఒడిగట్టే పరిస్థితి లేదు. ఏ సమస్యలు తెలుసు ఆయనకి, నియోజకవర్గంలో ఏ వీధి తెలుసు, ఏ వాడ తెలుసు, ఎక్కడున్నారు, ఎప్పుడున్నారు, 10 మంది తెలిస్తే సరిపోద్దా? ప్రజల కష్టాలు తెలియాలా, ప్రజలతో మమైకమై ఉండాలా. ఈరోజు మీరు ఏ రోజని మా నియోజకవర్గంలో తిరిగారు. 25 సంవత్సరాలు ఇదే నియోజకవర్గంలో పుట్టి, ఇదే నియోజకవర్గంలో పెరిగి, ఇదే నియోజకవర్గంలో నా 10వ క్లాస్ వరకు విద్యాభ్యాసం చేసి ప్రజల కష్టాలు తెలిసి అదే కష్టాల నుంచి బయటకు వచ్చిన వ్యక్తిని నేను. మా ప్రజల యొక్క కష్టాలు నాకు బాగా తెలుసు. నిరుపేద కుటుంబం నుంచి వచ్చా, సాధారణ మత్స్యకార కుటుంబం నుంచి వచ్చా. 40 సంవత్సరాలు మా నాన్నగారు ఆటో డ్రైవర్గా పనిచేశారు ఇదే నియోజకవర్గంలో. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కష్టం, ప్రతి ఒక్క కూలి వాళ్ళ కష్టం, ప్రతి ఒక్క ఫిషర్మ్యాన్ కష్టం, నా ఎస్సీ ఎస్టీ మైనారిటీ సోదరుల కష్టాలు తెలిసిన వ్యక్తిని నేను. ఈరోజు ఏ సమస్య అయినా సరే తక్షణంలో పరిష్కరించగలను. మీ అందరికి కూడా తెలుసు నా యొక్క పనితనం కూడా. మీరే మా మీడియా మిత్రులు, మా మీడియా సోదరులు కూడా అందరూ కలిపి ఈరోజు సంతోష్ వెనక మీరు కూడా నడాలి, మీరు కూడా నా కోసం ప్రజలందరికీ చెప్పాలి.
ఒక పక్క అధికార పార్టీ అభ్యర్థులు, ఒక పక్క కూటమి అభ్యర్థులు, వీళ్ళ మధ్య మీరు నెగ్గగలరని నమ్ముతున్నారా?
నా దాంట్లో నిజాయితీ ఉంది. ఈరోజు వాళ్ళు డబ్బులు ఇచ్చి కొందామని ఒక ప్రలోభం తప్ప వీళ్ళు ఏ రోజైనా అభివృద్ధి చేశామని, అభివృద్ధి చేస్తామని ఈరోజు ఎప్పుడూ కూడా వాళ్ళు సిద్ధంగా లేరు. నా దాంట్లో నిజాయితీ ఉంది, నేనేం చేయగలనో తెలుసు, ఏం చేస్తానో తెలుసు, ఏం చెయ్యగలనో తెలుసు. మరి అవన్నీ కూడా నేను ప్రజలకు వివరించడం జరిగింది.
ప్రజలు అర్థం చేసుకున్నారు. ఈరోజు నన్ను దీవించడానికి ఉన్నారు. ప్రభుత్వాలు కానీ ప్రతిపక్షాలు కానీ వాళ్ళు డబ్బులు పంచినా తీసుకొని యువకుడైనట్టు నన్ను, ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన నన్ను ఆశీర్వదించడానికి ప్రజలందరూ కూడా చిత్తశుద్ధితో ఉన్నారు.
సో మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మత్స్యకారులకు ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు? అంటే వాళ్ళు బోటింగ్ రైడింగ్కి వెళ్ళినప్పుడు ఆయిల్ రేట్లు అనేది పెరుగుతాయి అంటున్నారు కదా, దాని పట్ల సబ్సిడీలు రావట్లేదు అని అంటున్నారు, ఎలా?
తప్పకుండా నేను ఎమ్మెల్యే అవడానికి కూడా నేను ఎమ్మెల్యే అయినా అవ్వకపోయినా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవబోతున్నారు. ఏదైతే ఆయిల్ సబ్సిడీ ఉందో ఆ ఆయిల్ సబ్సిడీ రేట్ని మరి కాస్త తగ్గించే విధంగా నేను ప్రయత్నిస్తాను. నా మత్స్యకార సోదరులకి ఎస్సీ ఎస్టీ దాంట్లో చేరేలా నా వంతు కృషి చేస్తాను. నా మత్స్యకార సోదరులకి ఎవరైతే ఉన్నారో ఉపాధి హామీ కల్పన, మరి ఉపాధి స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్ కూడా కడదామని ఒక ఆలోచన ఉంది. మరి ఇవన్నీ కూడా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన వెంటనే 100 కోట్ల రూపాయలతో మా ఫిషింగ్ హార్బరు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ఒక ఆధునిక ఫిషింగ్ హార్బర్గా తయారు చేసి మినిమంలో మినిమం 100 బోట్లు గవర్నమెంట్ సబ్సిడీతో మరికొంతమంది మా మత్స్యకారుల సోదరులకి ఇప్పించేలా నా వంతు కృషి చేస్తాను. నాకు తెలుసు కష్టాలు. ఈరోజు మా మత్స్యకార సోదరులందరూ కలిసి ఈరోజు వేరే రాష్ట్రాలకు వెళ్ళి గుజరాత్, చెన్నై, కేరళ, పాండిచేరి ఏదైతే ఉందో పారాడీప్ అలాంటి రాష్ట్రాలకు వెళ్ళి ఈరోజు మా మత్స్యకారు